ఆడవారు పుట్టిన నెలను బట్టి వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. హలో అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే మన ఛానల్లో మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మంచి మంచి ఫ్యామిలీ స్టోరీస్ ఉన్నాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇంకా మనం ఆడవారిని అర్థం చేసుకోవటం చాలా కష్టం. సముద్రం లోతు తెలుసుకోవటం, ఆడవారి మనస్సును అర్థం చేసుకోవటం రెండూ ఒకటి. పుట్టిన నెలను బట్టి వారి క్యారెక్టర్ ఎలా ఉంటుందో చూద్దాం. జనవరి నెలలో పుట్టినవారు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అంతేకాకుండా ప్రతిభావంతులుగా ఉంటారు. స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు చెడుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మనం పోతే ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి నెలలో పుట్టినవారు జాలి, దయ, ప్రేమ, అభిమానం ఎక్కువ కలిగి ఉంటారు. వీరు చాలా అదృష్టవంతులు. వీరి గురించి ఎదుటివారు ఏం మాట్లాడినా అస్సలు పట్టించుకోరు. ఎవరైనా మోసం చేస్తే అస్సలు సహించలేరు. ఇక మనం మార్చి నెలలో పుట్టిన వారు ఎక్కువ కష్టపడడానికి ఇష్టపడతారు. ధైర్యం చాలా తక్కువ ఉంటుంది. ఏప్రిల్ నెలలో పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో పుట్టినవారు శాంతంగా, అందంగా, అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఎంత కష్టాన్నైనా పని అయినా ఈజీగా చేస్తారు. అసూయ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక మే నెలలో పుట్టినవారు కొంచెం కోపం కలిగి ఉంటారు. కానీ వీరికి కోపం క్షణంలో తగ్గిపోతుంది. చాలా కఠినంగా ఉంటారు. ప్రేమలో పడటం చాలా కష్టం. మరి జూన్లో పుట్టినవారు సృజనాత్మకత, శాంత స్వభావం, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా కలిగి ఉంటాయి. వీరిది సిగ్గుపడే స్వభావం. ఏదైనా మాట్లాడాలి అంటే ముందు వెనుక ఆలోచిస్తారు. మరి జూలై నెలలో పుట్టినవారు అందంగా, ఆకర్షణీయంగా, నిజాయితీగా ఉంటారు. గొడవలకు అస్సలు వెళ్ళరు. బంధాలకు విలువ ఇస్తారు. ఇక ఆగస్టు నెలలో పుట్టినవారు చాలా హుషారుగా, కష్టపడి పనిచేస్తే తత్వం కలిగి ఉంటారు. జీవిత భాగస్వామిని వారే వెతుక్కుని వారిని సాధించే వరకు కష్టపడతారు. మరి సెప్టెంబర్ నెలలో పుట్టిన వారు అర్థం చేసుకోవటం చాలా కష్టం. వీరు చాలా అమాయకంగా ఉంటారు. భాగస్వామి విషయంలో సున్నితమైన మనస్తత్వం కలవారై ఉండాలని కోరుకుంటారు. మరి అక్టోబర్ నెలలో పుట్టినవారు అందంగా, అమాయకంగా ఉండి ఎదుటివారి మనసును నొప్పించరు. జాలి, దయ, కరుణ ఎక్కువగా ఉంటాయి. మరి నవంబర్ నెలలో పుట్టినవారు అందంగా, తెలివిగా ఉంటారు. అన్నిటిలోనూ అందరికంటే ముందు ఉండాలని కోరుకుంటారు. అబద్ధం చెబితే వెంటనే పసిగడతారు. ఇక డిసెంబర్ నెలలో పుట్టినవారు ఏ విషయాన్ని అయినా చక్కగా డీల్ చేస్తారు. ఓపెన్గా మాట్లాడతారు. ఎలాంటి పరిస్థితులైనా తట్టుకునే శక్తి కలిగి ఉంటారు. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.